జై వికలాంగ్! జై వికలాంగ్! వికలాంగుల ఐక్యత! వికలాంగుల ఐక్యత! గుర్తించాలి, ప్రభుత్వం గుర్తించాలి. 2016 చట్టాన్ని అమలు చేయాలి. 2016 చట్టం అమలు చేయాలి. అసెంబ్లీలో మా పైన సమావేశం, బడ్జెట్ సమావేశం పెట్టాలి. వికలాంగుల్ని ప్రతి ఒక్క ప్రచారంలో మమ్మల్ని ముందుకు తీసుకురావాలి, ముందుకు తీసుకురావాలి కంపల్సరీ. మమ్మల్ని వికలాంగులని ఎవరు కూడా గుర్తించట్లేదు కాబట్టి ఈరోజు మేము మీడియా ముందుకు రావడం జరుగుతుంది. ఇంకా ఇక మీదట కూడా గుర్తించకుంటే ఈ చిన్న స్థాయి మా మీడియా సమావేశం అది పెద్దదిగా మారి ఇంతింత పైంత చెప్పేసి చాలా పెద్దగా మారబోతుంది. ఎందుకంటే ఎమ్మెల్యే నుంచి మొదలుకొని మంత్రుల వరకు కూడా ఎవరు కూడా వికలాంగుడు అని చెప్పేసి అసెంబ్లీలో ఒక్క పదం మాట్లాడట్లేదు. మా పైన బడ్జెట్ కూడా ఎవరు పెట్టట్లేదు. ప్రచారంలో కూడా మా ఓటింగ్ శాతం కూడా లెక్కించట్లేదు. మమ్మల్ని ఎవరు గౌరవించట్లేదు. మమ్మల్ని ఎవరు గుర్తించట్లేదు. బస్ ఆఫీస్ వచ్చినా కానీ మహిళలకు ఫ్రీగా ఇస్తున్నారు. మాకు అంతకుముందే ఒక 20 ఏళ్ళ క్రితమే మాకు హాఫ్ టికెట్ ఉంది. ఆ హాఫ్ టికెట్ని ఫుల్ ఫామ్ చేసి ఫుల్ టికెట్గా, మొత్తం ఫ్రీ టికెట్గా మాకు అమలు చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే డాక్టర్లు కూడా మాపై బాగా కక్ష కట్టేస్తున్నారు. సర్టిఫికెట్లు బరాబర్ ఇస్తలేరు. నిజమైన వికలాంగులకు ఏమో తక్కువ శాతం ఇస్తున్నారు, నకిలీ వికలాంగులు ఎక్కువ శాతం ఇస్తున్నారు నటించే వాళ్ళకు. దయచేసి డాక్టర్లకు విన్నపిస్తూ వాళ్ళు నిజమైన వాళ్ళు ఎవరో, అర్హులు ఎవరో, అర్హులు ఎవరో గుర్తించి మంచి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అట్లాగే ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాను, ఇకపైన అయినా మాకు పెన్షన్, చేయూత పెన్షన్ అని చెప్పేసి మీరు ఒకటి చెప్పారు కానీ 4000 అని చెప్పేసి, అది 6000 4000 అని చెప్పేసి మాకు ఇంతవరకు క్లారిటీ ఇవ్వలేదు. క్లారిటీ కంపల్సరీ కావాలి. ప్రభుత్వం కంపల్సరీ మాకు సమాధానం చెప్పాలి అని చెప్పేసి మేము వేడుకుంటున్నాము.